నంద్యాల ముస్లిం క్రిస్టియన్ సిక్కు సోదరులు స్వయం ఉపాధి మైనారిటీ సబ్సిడీ రుణాలను సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి కృషితో నంద్యాల పట్టణంలో నూతనంగా రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి పెన్షన్లు మంజూరు అయ్యాయి. ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ కార్యాలయంలో నంద్యాల పట్టణ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మైనార్టీల సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి సమక్షంలో మైనార్టీల స్వయం ఉపాధిని పెంపొందించేందుకు సబ్సిడీ రుణాల కొరకు మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం స్వయం ఉపాధి కొరకు ఒక్క సబ్సిడీ రుణాన్ని కూడా అందించకుండా మైనార్టీ ప్రజలను దగా చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం గెలిచిన మొదటి సంవత్సరంలోనే మూడు వందల నలభై రెండు కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందికి స్వయం ఉపాధి కొరకు సబ్సిడీ రుణాలను అందించడం జరుగుతుందన్నారు. కావున తెలుగుదేశం పార్టీ నంద్యాల నాయకులు ఈ సదవకాశాన్ని నంద్యాల ప్రజలు ఉపయోగించుకునేలా వారికి అవగాహన కల్పించి